హాయ్, నమస్తే, నేను మీ Nandini. Welcome back to Nandini Ramesh world. ఈరోజు హెల్దీ బార్స్ చేసి మా పిల్లల్ని సర్ప్రైజ్ చేద్దామని ఫుల్ కాన్ఫిడెన్స్తో స్టార్ట్ చేశాను. కానీ ఈ బార్స్ నన్ను సర్ప్రైజ్ చేశాయి. ప్రాసెస్ అంతా బాగానే చేశాను, కానీ వీడియో షూట్ చేయడం కోసం మొబైల్ సెట్ చేస్తుంటే ఇలా డ్రైగా అయిపోయాయి. బెల్లం తక్కువ వేసానో తెలియలేదు, ఇది సెట్ చేయడం వల్ల ఎలా అయిపోయింది అన్నది నాకు అర్థం కాలేదు. వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి నేను ఎక్కడ మిస్టేక్ చేశానన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కుకింగ్ అంటే సైన్స్ ఎక్స్పెరిమెంట్ లాంటిదే, దీన్ని ఇలా వదిలేం కదా, ఏదోలాగా ఇలా బార్స్ కింద చేశాను. బట్ టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. దీనికోసం నేను హాఫ్ కప్ జీడిపప్పు, హాఫ్ కప్ బాదం పప్పు లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత half cup pumpkin seeds, half cup watermelon seeds, పావు కప్ సన్ఫ్లవర్ సీడ్స్, ఇవన్నీ బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత బెల్లం పాకం కోసం బెల్లం ఎంత తీసుకోవాలో తెలియడం కోసం వీటిని నేను ఒక కప్పులోకి తీసుకున్నాను. ఇవి నాకు మొత్తం ఈ కప్పుకి కరెక్ట్గా సరిపోయింది. ఇదే కప్పుతో బెల్లం 3/4 కప్పు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఈ బెల్లం వేసేసుకొని కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకొని ఈ బెల్లం మొత్తం బాగా కరిగించుకున్నాను. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత డస్ట్ రిమూవ్ చేయడం కోసం వడకట్టుకొని వేసుకొని పాకం దగ్గర పడేంత వరకు మరిగించుకున్నాను. పాకం మనకు కరెక్ట్గా సరిపోతుందో లేదో తెలియడం కోసం ఇలా వాటర్లోకి వేసుకొని ఇది ప్లేట్ అంచుకు వేసి కొట్టినప్పుడు టక్క టక్కమని సౌండ్ వస్తే మనకు పాకం రెడీ అయిపోయినట్టే. అందుకని చెప్పేసి ఇలా పాకం పట్టుకున్న దాంట్లో ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇవి కూడా మనం ఒక 2-3 మినిట్స్ ఇలా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాను. చూడండి ఇది ఎంత బాగా కనిపిస్తుందో, ఎంత పర్ఫెక్ట్గా ఫ్రాగ్రెన్స్ వస్తుందో అని హ్యాపీగా మిక్స్ చేస్తూ ఉంటే సడన్గా ట్విస్ట్. ఈ టైంలో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ప్లేట్కి ఆయిల్ రాసి పక్కన పెట్టుకోలేదు. ఇంకొకటి ఏంటంటే మొబైల్ సెట్ చేసుకుంటూ ఉండడం వల్ల ఇది బాగా డ్రై అయిపోయింది. ఒక్కసారిగా ఈ మిక్చర్ అంతా డ్రైగా అయిపోయింది. ఈ ఎనర్జీ బార్స్ కాస్త డ్రై పౌడర్లా తయారయ్యాయి. నాకేం అర్థం కాలేదు ఏం చేయాలో. సర్లే అని కాసేపటికి రియలైజ్ అయ్యి మనం ఇలా వదిలేం కదా, ఏదో ఒక ప్రయోగం చేస్తాం కాబట్టి కొంచెం పాకం పట్టి ఈ డ్రై అయిన మిక్చర్ అంతా ఇందులో వేసుకొని 1 మినిట్ ఇలా కలుపుకొని ఇది ప్లేట్లోకి వేసుకున్నాను. చూడండి ఇప్పటికి సెట్ అయ్యింది. కళ్ళు కన్ఫ్యూజ్ చేసే కానీ టంగ్ మాత్రం 100% అప్రూవ్ చేసింది. చూడ్డానికి కలర్ ఎలా ఉన్నా టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. క్రంచీగా, స్వీట్నెస్, ఎవ్రీథింగ్ ఓకే. మీరు కూడా వంట చేసేటప్పుడు ఇలాంటివి జరిగాయా? జరిగితే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేయవద్దు, జస్ట్ ఫన్ కోసం పెట్టానంతే. మనం వంట చేసేటప్పుడు మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఇలాంటి పొరపాట్లన్నీ జరుగుతుంటాయి. దానికి ఆల్టర్నేటివ్గా మన కిచెన్లోనే కొన్ని కొన్ని టిప్స్తో సెట్ చేసుకుంటే సరిపోతుంది. కొన్ని కొన్నిసార్లు మనం కూర వండేటప్పుడు కారం కూడా ఎక్కువైపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి. అలాంటప్పుడు కొంచెం నిమ్మకాయ పిండుకుంటే సెట్ అయిపోతుంది.